అమ్మ విన విన చిన్ని కోడలా కల్లా కొలికి
అమ్మ విన విన
నీవో పదములమ్మ ఎడిల మోపమ్మ.
నీవో పదములమ్మ
అలాగే మామయ్య.
రామ తిరుపతి నీవు కొడవమ్మ.
అవును తండ్రి.
నటన ఉండవు నమ తిరుపతి నీవే కొడవమ్మా.
అమ్మా అడ్డరేఖలో నీవు పెట్టవే మేన కోడాలా.
అడరేకులో నీవు పెట్టవే మేనకోడాలా.
అమ్మా హర హర శివ శివ ఎంతో శివుని కొలుదమ్మ.
అవును తండ్రి. అలాగే మామయ్య.
వాయమంటా శివుని తలసమ్మా.
చెల్లి కూతురా ఎనకోడలా కల్లా కొలికి.
అవును మామయ్య.
చెల్లి కూతురా చిన్ని కోడలా కల్లా కొలికి.
అమ్మా కోడలా, నీ కుడి కాలి పాదము ఏటిలో పెట్టి మరి నీ నష్టన ఉన్న నామ తిరుమని తుడిచి అడ్డరేఖలు పెట్టి గోవింద నామస్మరణ మరచి హరహర శివశివ శంభో శంకర అంటూ మన వారి బయలుదేరుదాం.
మామయ్య. అవును మామయ్య. అవును మామయ్య.
మరి
అలాగే మామయ్య, నీవు చెప్పినట్టు వింటాను మామయ్య.
పలుకుతావు కదమ్మా. శివ శివ హర హర
గోవిందా నారాయణ. అయ్యో మామగారు నా మేన మామ నా మామ.
మమగారు
మామయ్య చిన్ననాడు పుట్టింది మామ చిలకలు నామములే.
చిన్ననాడు
చిన్ననాడు పుట్టినది సీతారాం.
అవును మామయ్య. మామయ్య గోవిందానే భజము మామ గొంతున ఊటినది.
గోవిందాయే
మామయ్య నారాయణానే వజము మామ నలున ఊటినది.
నాలుకన
అవును మామయ్య.
ఓహో
నా తల్లి గర్భమున పుట్టింది మామ.
తల్లి గర్భమున
తల్లి గర్భమున పుట్టింది మామా చిలకల నామము.
మామయ్య,
మామయ్య
చిన్ననాడు పుట్టింది చిలకల నామము గోవిందని వాక్యం నా గొంతులు పుట్టినది, నారాయణ వాక్యం నాలుకలో పుట్టినది.
అయితే ఓహో ఆహా
నా తల్లి గర్భంలో ఏనాడు నేను జన్మించాను ఆనాడు పుట్టినాము ఈనాడు నీళ్ళతో కలిగిన తులసి నాకు పోదు మామయ్య.
అయితే ఎంత మాత్రమైన పోదంటున్నావు? గోవిందన వాక్యము గొంతున పుట్టినది మామయ్య. మరి నారాయణ అక్షరము నాలుకను నిలిచినది.
అప్పుడు మామయ్య,
నిష్ఠతో పుట్టిన నామతిరుమని నీళ్లతో కడిగిన పోదు మామయ్య అంటున్నావు.
పోదు మామయ్య.
నా తల్లి గర్భమున ఏనాడు జన్మించాను, ఆనాడు నాకు పుట్టుకతో వచ్చిన ఈ నామతిరుమని నా చివరి కట్ట కాలే వరకు కూడా నేను మరువను మామయ్య అంటున్నాను.
అవును మామయ్య,
1 2 3 అన్నారు పెద్దల శాస్త్రం. ఎందుకనగా నా చెల్లెల కూతురువి, నా మేనకోడలివి, నా రక్త సంబంధము కనుక పదే పదే నేను హెచ్చరిస్తున్నాను. ఆయనను ఎవరు కొలుస్తారు గోవిందుడు తెలుసా? దాసరి వాళ్ళు జంగ వాళ్ళు నిలువునామాలు పెట్టుకొని ఇంటింటికి బొచ్చ తీసుకుని అడుగు తినే వారు కొలుస్తారు గోవిందుని.
మామయ్య, ఏ మాత్రం నీకు న్యాయమా తండ్రి?
మరి రెండుసారి ఇంట పుట్టి రెండుసారి అనిపించుకుని నీ చిన్ని పెదాలతో ఆ నీచమైన దేవుని ఎలా కొలుస్తున్నావమ్మా?
మామయ్య,
నా మాట విన్నామంటదిగా దాలమెడ ఐశ్వర్యములతో బహుభాగ్యములతో నిన్న యొక్క దాలమెడలో ఉంచుతున్నాను.
తల్లిపైన తండ్రిపైన మీరే కదా మామయ్య.
మరి నేను చెప్పినట్టు వినాలి కదా.
తల్లి తర్వాత తండ్రి లాంటి వాడు మేనమామ అంటే మామయ్య.
మరి
మీ పెద్దవారు చెప్పినట్టు వింటాను మామయ్య.
మరి అటువంటి మేనమామ మాటలకు నువ్వు అట్టాడుచున్నావంటే మరి నీ తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం ఇదేనా నీకు?
అన్నాడు మా తల్లి గారు అత్తమామ మాట విననే కానీ మాట్లాడుతున్నారు కదా.
శభాష్,
మా తల్లి గారు చెప్పిన నడుచుకుంటారు మామయ్య.
నడుచుకుంటావు కదమ్మా.
అప్పుడు మామయ్య
శివ శివ హర హర శంభో శంకర.
గోవిందా నారాయణ
గోవింద్ అంటే గొంతులు వస్తాను, వారు కూడా మరి నారాయణ వారికి నాలుకలు వస్తాను. జోగి వచ్చిన దొంగ వచ్చిన హరహర శివ శివ శంభో శంకర అంటే శివుని కొలవలసిందే నా వాళ్ళు కూడా. 1 2 3 అన్నారు పెద్దల శాస్త్రం. చెప్తుంటే నీకు చేతగాని వాళ్ళ కనిపిస్తున్నానా? చేతగాని వాళ్ళ కనిపిస్తున్నారా?
మామయ్య,
మాట తీసేస్తట్లే.
సెల్లు ఆఫ్ చేసి.
ఆఫ్ చేసి ఆన్ చేయపో నువ్వు.
అర్థమైందా?
అవును మామయ్య.
పలుకుతావు కదా?
పెద్దవారు చెప్పండి, వింటాను మామయ్య.
కొట్టక తరకి చెట్టుకు తరకి ఏం బెల్లేడు పెడుతున్నావు నువ్వు?
కొట్టడం వాడు కొట్టినామండి.
ఆ? ఎవరన్నా చూసినా కూడా ఏం కొట్టారు రోడ్ అనుకోవాలనా?